బోయజు పురద్వారము నొద్దకు పోయి అక్కడ కూర్చుండగా బోయజు చెప్పిన బంధువుడు ఆ త్రోవను పోవుచుండెను గనుక ఇక్కడ కూర్చుండుమని అతని పిలువగా అతడు వచ్చి ఇక్కడ కూర్చుండుడని చెప్పగా వారును కూర్చుండిరి. అతడు, మోయాబు దేశము నుండి తిరిగి వచ్చిన నయోమి మన సహోదరుడైన ఎలీమెలెకునకు కలిగిన భూభాగమును అమ్మివేయుచున్నది గనుక నీవు చెవులారా వినునట్లు నేను ఒక సంగతి తెలియజేయవలనని ఉన్నాను. ఈ పుర నివాసుల ఎదుటను నా జనుల పెద్దల ఎదుటను ఆ భూమిని సంపాదించుకొనుము. ఏమనగా దాన్ని విడిపించుటకు నీవు ఒప్పుకొనిన ఎడల విడిపించుము, దానిని విడిపింప నొల్లని ఎడల అది స్పష్టముగా నాతో చెప్పుము. నీవుగాక దాన్ని విడిపింపవలసిన బంధువుడెవడునూ లేడు, నీ తరువాత వాడను నేనే అని బంధువుతో చెప్పెను. అందుకతడు, నేను విడిపించేదననెను. బోయజు, నీవు నయోమి చేతి నుండి ఆ పొలమును చనిపోయిన వాని పేరట అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లు చనిపోయిన వాని భార్య అయిన రూతు అను మోయాబు రాలి యొద్ద నుండి దాన్ని సంపాదింపవలనని చెప్పగా, ఆ బంధువుడు, నేను దానిని విడిపించుకొనలేను, నా స్వాస్థ్యమును పోగొట్టుకుందునేమో, నేను దాన్ని విడిపింపలేను గనుక నీవే నాకు ప్రతిగా బంధువుని ధర్మము జరిగించుమని చెప్పాను. ప్రార్థన. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. చదవబడిన లేఖనము ద్వారా మీరు మాతో మాట్లాడుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రియ స్నేహితులారా, ఈ తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి మీరు చేరి వచ్చి ఉండగా ఆది కాండము నుండి ఈ రూతు గ్రంథం వరకు మనము నేడు ధ్యానం చేస్తూ వస్తున్నాం. సో రూతు గ్రంథం నాలుగవ అధ్యాయానికి మనం ఒక పేరు మనం పెట్టుకుంటే, ఈ రూతును విడిపించిన బోయజు లేదా రూతును విడిపించిన విధానము రూతును విడిపించిన విధానము. సో ఈ నాలుగవ అధ్యాయాన్ని మూడు భాగాలుగా మనము విభజన చేద్దాం. మొదటి ఐదు వచనాలు విమోచకుని లక్షణాలు. మొదటి ఐదు వచనాలు లేదా ఆరు వచనాలు విమోచకుని లక్షణాలు. ఆరు నుండి రెండవ భాగం పన్నెండవ వచనం వరకు విమోచనలోని త్యాగము లేదా విమోచకుని త్యాగము. మూడవ భాగం పదమూడు నుండి ఇరవై రెండు వరకు విమోచన ఫలము. విమోచకుని లక్షణాలు, విమోచకుని త్యాగము, విమోచన ఫలము. అనగా ఎలా ఆ కుటుంబము దీవించబడినదో మనము చూడగలం. సరే, విమో విమోచించువాని లక్షణాలు. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని విమోచించాలి అంటే ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి? ఇక్కడ రాయబడి ఉన్న మాట ఏంటంటే, వారు వాస్తవానికి పాత నిబంధన పద్ధతి అంటే ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున వారిని విమోచించాలి కదా. ఒక వ్యక్తి బంధు ధర్మమును జరిగించుట లేదా ఆ పాత నిబంధన లేఖనముల ప్రకారము అతనికి కొన్ని అర్హతలను మనము కలిగి ఉండుటను చూడగలం. ఏమిటి అర్హతలు? నెంబర్ వన్, మొదటిది, మొదటి వచనం, నాలుగవ అధ్యాయం మొదటి వచనం. బోయజు పురద్వారమునొద్దకు పోయి అక్కడ కూర్చుండగా బోయజు చెప్పిన బంధువుడు ఆ త్రోవను పోవచుండెను. బంధువుడు అంటే అతడు మొదటి లక్షణం, అతడు బంధువుడై ఉండాలి, ఆప్తుడై ఉండాలి, బంధువుడై ఉండాలి. మూడవ అధ్యాయం పన్నెండవ వచనములో రూతుతో బోయజు అన్నాడు కదా, ఏమన్నాడు? రూతు, నేను నిన్ను విడిపించేదను, నేను విడిపించేదనన్నమాట వాస్తవమే, అయితే నీకు నాకంటే సమీప బంధువుడు ఒకడున్నాడు, నాకంటే సమీప బంధువుడు ఒకడున్నాడు. సో సమీప బంధువు. ఈ రూతు నయోమీల పట్ల బోయజుకు ఏమున్నదండి? ప్రేమ ఉంది, సానుభూతి ఉంది, కనికరం ఉంది, వారి వారికి ఏదైనా సహాయము చేయాలి అనే ఆలోచన ఉంది. అయితే మోషే ధర్మశాస్త్ర ప్రకారము తనకంటే ఇంకా సమీప బంధువుడు మరొకడున్నాడు. బోయజు కంటే విడిపించటానికి అతనికి అధికారం ఉన్నది. అందుకే అన్నాడు, నీకొక సమీప బంధువుడు ఉన్నాడు. లేవియాకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాలు.
ఏమని రాయబడి ఉంది అక్కడ? భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు. ఇశ్రాయేలు ప్రజలు భూమిని శాశ్వతంగా అమ్మకూడదు. ఎందుకు అంటే ఆ భూమి నాదే, మీరు నా యొద్ద కాపురమున్న పరదేశులు. ఇశ్రాయేలీయులైనా వారు పరదేశులే, శాశ్వతంగా ఆ భూభాగములో ఉండరు. మీ స్వాస్థ్యమైన ప్రతి పొలము మరలా విడిపింపబడునట్లుగా దాన్ని అమ్ముకొనవలెను. ఒకవేళ మీరు అమ్మినా దాన్ని విడిపించేటువంటి కొన్ని కొన్ని సూత్రాలను నేను ముందుగానే రూపొందించాను. నీ సహోదరులలో ఒకడు బీదవాడై తన స్వాస్థ్యమును అమ్మిన ఎడల అతని తరువాత అతని సమీప బంధువు దాన్ని విడిపించాలి అని లేవ్యాకాండం ఇరవై ఐదు ఇరవై ఐదులో చెప్పాడు. కది భాగములో సమీప బంధువు విడిపించే అధికారం అతనికి ఉంది. సరే, ఈనాడు మన సమీప బంధువు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన నీ సమీప బంధువు, నా సమీప బంధువు ఎవరు? ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు మనకి ఎలా సమీప బంధువు అయ్యాడు? తన రక్తమును బట్టి ఆయన మనకు సమీప బంధువు. బంధుత్వం అనగా రక్త సంబంధం, రక్తమాంసములతో కూడిన బంధము యొక్క తత్వం, రక్త సంబంధం కదా. మన విమోచకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అబ్రహాము యొక్క సంతాన స్వభావము ఆయన ధరించుకొన్నాడు. దేవదూతల స్వభావమును ధరించుకొనలేదు కనుక ఆయన రక్తమాంసములలో పాలివాడయ్యాడు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాలలో కదా రక్తమాంసములలో పాలివాడయ్యాడు. మాత్రమే కాదు, ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. అక్కడే హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలలో, కావున ప్రజల పాపములకు పరిహారము కలుగజేయుటకై, ఏం కావాలి? ప్రజల యొక్క పాపములకు పరిహారము, పాపములకు పరిహారము కలగాలి అంటే ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను కదా. రక్తము చిందించాలి. రక్తము చిందించుట కొరకై ఆయన రక్తమాంసములు ధరించాలి. ఆయన మన వంటి రక్తమాంసములను ధరించి ఈ భూలోకానికి ఆయన దిగి వచ్చాడు. సమీప బంధువు అయ్యాడు ఆయన. మాత్రమే కాదు, ఇంకా ఏం చేయాలి? బోయజ్ అన్నాడు కదా, ఓయి నీవు ఆ నయోమి, మన సహోదరుడైన ఎలిమెలేకు భార్య నయోమి, ఆమె పొలమును విడిపించాలి. విడిపించాలి అంటే నువ్వేం చేయాలి? వెల చెల్లించాలి, వెల చెల్లించాలి.
కదా. మరొక అర్హత ఏమిటంటే అతడు వెల చెల్లించగలవాడుగా ఉండాలి. చూడండి, అక్కడ లేవియాకాండం ఇరవై ఐదవ అధ్యాయం యాభైవ వచనంలో, వాడు అమ్మబడిన సంవత్సరము మొదలుకొని సునాద సంవత్సరము వరకు తన్ను కొనిన వానితో లెక్క చూచుకొనవలెను. విమోచించు వ్యక్తి కొనడానికి లెక్క చెల్లించాలి, లెక్క చెల్లించాలి కదా. ఇప్పుడు ఆదాము మొదలుకొని సర్వమానవాళి వారు దాసులైపోయారు పతనము ద్వారా. మరి వీరందరి లెక్క చెల్లించాలి, వీరందరి లెక్క చెల్లించాలి. ఎవరు చెల్లించగలరు? ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఆరు ఏడు వచనాలలో, క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబోవు యుగములలో కనబరచు నిమిత్తము అన్నాడు కదా. రాబోవు యుగమందు వరకు అంటే ఆదాము పతనము మొదలుకొని రాబోవు యుగము వరకు మానవాళిని విమోచించుటకు యేసు క్రీస్తు కొనిన వానితో కదా. యేసు క్రీస్తు వారు కల్వరిలో లెక్క చెల్లించాడు, క్రయధనమును చెల్లించాడు కదా. ఆదాము మొదలుకొని సర్వమానవాళిని ఒకడు కొన్నాడు. ఎవడు వాడు? ఎవడు వాడు? వాడే అపవాది. ఇప్పుడు అపవాదికి ఆయన లెక్క చెల్లించాడు, ఆయన మధ్యవర్తి అయ్యాడు. దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. ఈయన అందరి కొరకు, కొందరి కొరకు కాదు సుమి, నమ్మిన నీ కొరకు మాత్రమే కాదు, అందరి కొరకు. ఆదాం మొదలుకొని సర్వమానవాళి, కులభేదము లేదు, మతభేదము లేదు, సర్వమానవాళిని ప్రేమించిన ప్రేమామయుడు, సర్వమానవాళి కొరకై దిగి వచ్చిన యేసుక్రీస్తు, సర్వమానవాళి కొరకై ఆయన ప్రాణమును విమోచన క్రయధనముగా ఆయన తన్ను తాను సమర్పించుకొన్నాడు కదా. ఆయన ప్రాణమును అప్పగించాడు. మాత్రమే కాదు, ఈ విమోచకునికి ఉండవలసిన మరొక లక్షణాన్ని నాలుగవ వచనం చూడండి. ఆ పుర నివాసుల ఎదుటను నా జనుల పెద్దల ఎదుటను ఆ భూమిని సంపాదించుకొనుము. అతడు ఆప్తుడై ఉండాలి. మొదటిది సమీప బంధు, విడిపించగలిగిన వాడు, లెక్క చెల్లించాలి. రెండవది అతడు ఆస్తిపరుడై ఉండాలి కదా. భూమిని సంపాదించుకొనుము.
దానిని విడిపించుటకు నీవు ఒప్పుకొనిన ఎడల, ఆయన ఏమంటాడు? నేను విడిపించెదను, భూమినైతే నేను విడిపించెదను. అంటే విడిపించాలంటే ఈ విము విడిపించే వానికి ఏముండాలి? ఆస్తి, ధనవంతుడై ఉండాలి, ఐశ్వర్యవంతుడై ఉండాలి. బోయజుకు ఒక బంధువుగా అర్హత కలిగి ఉన్నను ఈ అమ్మివేయబడు స్వాస్థ్యమును కొనేంత స్తోమత అతనికి ఉన్నను, మరొక సమీప బంధువు, నీవు కూడా సమీప బంధువే కదా, నువ్వు విడిపించు అన్నాడు. బోయజు కూడా ఆస్తిపరుడే. రూతు గ్రంథం రెండు ఒకటిలో మనం గతంలో గమనించాం కదా, ఏమనుంది అక్కడ? నయోమి పెనిమిటికి బంధువుడు ఒకడుండెను, అతడు చాలా ఆస్తిపరుడు, అతడు ఎలిమెలెకు వంశపు వాడై ఉండెను, అతని పేరు బోయజు అని రాయబడి కదా. ఈ విడిపించే బంధు, సమీప బంధు ఉన్నాడే బోయజు కంటే, అతడు ఆస్తిపరుడే, బోయజు ఆస్తిపరుడే, ఇద్దరు ఆస్తి గలవారే. అంటే ఒక విడిపించే వానికి ఉండవలసిన లక్షణం ఆస్తి గలవాడు. సరే, మనలను విడిపించిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఐశ్వర్యవంతుడు, ఆయన ఐశ్వర్యవంతుడు. ప్రభు అయిన యేసు మన విమోచనకు క్రయధనమును చెల్లించిన వాడు. ఎంత క్రయధనం? అది అపరిమితమైనది, అపరిమితమైన క్రయధనమును చెల్లించాడు కదా. ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇవ్వగలడు అని మార్కు సువార్త పదహారు ఇరవై ఆరులో రాయబడి ఉంది. అంటే మానవుని ప్రాణ క్రయ క్రయధనము అది గొప్పది, అది తీరకట్లుండవలసినదే. ఈ గొప్ప క్రయధనమును చెల్లించి మనలను తిరిగి కొనడానికి మన సమీప బంధువైన యేసుక్రీస్తు మాత్రమే సమర్థుడు. ఎలైనగా ఆయన ఐశ్వర్యవంతుడు. ఆయన ఐశ్వర్యం శోధింప సఖ్యము కాని ఐశ్వర్యము ఎఫెసీ పత్రిక మూడు పదకొండులో చెప్పబడి ఉన్నది. అయితే ఏ ఏ విషయాలలో ఆయన ధనవంతుడు? నిజమే, భూమి నాది అన్నాడు, ఆకాశము నాది అన్నాడు, వెండి నాది అన్నాడు, బంగారము నాది అన్నాడు, వెయ్యి కొండలు నావి అన్నాడు, వెయ్యి కొండల మీద పశువులు నావే కదా అన్నాడు. ఆయన ఐశ్వర్యవంతుడే. కానీ ఎఫెసీ పత్రికలో ఆయన కరుణలో ఐశ్వర్యవంతుడు.
నాలుగవ రెండవ అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో ఎఫెసీ పత్రిక, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి, కరుణా సంపన్నుడు, కరుణలో సంపన్నుడు, కరుణలో ధనవంతుడు, కరుణలో ఐశ్వర్యవంతుడు, కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. మన ఎడల కరుణ చూపించాడు ఆయన. ఇంకొక వచనం చూడండి, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనములో, దేవుని కృప మహా మహద్ ఐశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనం, అనగా మన అపరాధములకు క్షమాపణ. కృపలో ఐశ్వర్యవంతుడు, కృపా మహదైశ్వర్యవంతుడు. ఏం చేశాడు ఆయన? మనలను విమోచించాడు. అక్కడ మనలను బ్రతికించాడు. కరుణా సంపన్నుడు బ్రతికించాడు. ఇక్కడ కృపా సంపన్నుడు, కృప ఐశ్వర్యవంతుడు మనలను విమోచించాడు, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగించాడు. అంతేనా? ఇంకా ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది కలిసి ఉంటాయి. అందులో మధ్య భాగములో తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెనని, మహిమలో ఐశ్వర్యవంతుడు ఆయన మనకు కావలసిన వాటన్నిటినీ అనుగ్రహించువాడు, ఆత్మలో బలమును అనుగ్రహించువాడు, విశ్వాసము ద్వారా మనలో క్రీస్తును నివసించే విధంగా అనుగ్రహించువాడు, దేవుని సంపూర్ణతలో పరిపూర్ణులుగా చేయువాడు, ప్రేమలో స్థిరపరచువాడు. కదా, ఇది మహిమైశ్వర్యము అన్నాడు. కదా యేసుక్రీస్తు ప్రభువారు ఇంత ఐశ్వర్యమును మన ఎడల ఆయన ఇన్వెస్ట్ చేశాడు. అంటే మనం ఎలాంటి వారమైన దృష్టిలో? మన దృష్టిలో మనము మిడతల వంటి వారమే, మన దృష్టికి మనము పాపులమే, కానీ దేవుని దృష్టిలో మనం అమూల్యమైన వారము. కనుక ఆయన అంత అమూల్యమైన తన ప్రాణమును మన కొరకు చెల్లించుట ఎంత ఆశ్చర్యం. ఆయన దృష్టిలో నీవు అమూల్యమైన వ్యక్తివి. You are not an ordinary person, sister, brother. You are not an ordinary person. You are so valuable in the sight of God. దేవుని దృష్టిలో అతి విలువైనటువంటి సంపద నీవు. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం నలభై ఆరో వచనములో, అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాని కొనును అన్నాడు.
కదా. ఇక్కడ ఆయనకు కలిగినదంతా అమ్మి ఆ సంపద తీసుకొని ఈ అమూల్యమైన ఆ ముత్యమును ఆయన కొన్నాడట. అంటే దేవుడు నిన్ను ఎలా చూస్తున్నాడు? ఆయన ఒక అమూల్యమైన ముత్యముగా ఆయన నిన్ను కనుగొంటూ ఉన్నాడు. నీవు దేవుని దృష్టిలో అతి ప్రియమైన వ్యక్తివి, అమూల్యమైనటువంటి. అందుకే తన ప్రాణమును క్రయధనముగా అతడు చెల్లించాడు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలలో కదా, ఆయన శిలువ మరణము పొందునంత గనగా ఆయన విధేయత చూపాడు, ప్రాణమును పెట్టాడు. ఆయన సింహాసనమును ప్రక్కన పెట్టాడు, మహిమను ప్రక్కన పెట్టాడు. చివరకు తన ప్రాణమునే నీ కొరకు ఆయన దారపోశాడు. సో విడిపించే వాని లక్షణాల్లో ఒకటి ఆప్తుడై ఉండాలి. ఓకే, రెండు ఆస్తిపరుడై ఉండాలి. మూడు, ఇక్కడ ఐదు ఆరు వచనాల్లో బోయజు, నీవు నయోమి చేతిలో నుండి ఆ పొలమును సంపాదించు దినమున చనిపోయిన వాని పేరట అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లు చనిపోయిన వాని భార్య అయిన రూతను మోయాబీయురాలి యొద్ద నుండి దాన్ని సంపాదించవలనని చెప్పగా, ఆ బంధువుడు, నేను దాన్ని విడిపించుకొనలేను, నా స్వాస్థ్యమును పోగొట్టుకుందునేమో, నేను దాన్ని విడిపింపలేను. మూడవ లక్షణం విడిపించాలంటే అతడు ఆసక్తి కలిగిన వాడై ఉండాలి. ఈయన అంటాడు, అయ్యా బోయజు, పొలం అయితే నేను కొంటాను, కానీ రూతునైతే నేను వివాహం చేసుకోను, నాకు అంత ఆసక్తి లేదు. పొలం కావాలి, రూతు నాకొద్దు. కానీ బైబిల్ గ్రంథంలో ఏం రాయబడి ఉంది చూడండి. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఐదు, లేవీయకాండం ఇరవై ఐదు చదువుకున్నాం కదా. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఐదు ఐదు నుండి పది వచనాలలో ఇక్కడ మనకేమని బోధిస్తుందంటే, ఒక సహోదరుని భార్య లేదా అతనికి సంతానము లేకుండా చనిపోతే ఆమె ద్వారా సంతానమును కలిగించి ఆ చనిపోయిన వాని పేరు నిలవబెట్టాలి. అంటే ఆ పుట్టినటువంటి ఆ వ్యక్తి చనిపోయిన వాని యొక్క వారసుడుగా ఎంచబడాలి. ఈ సమీప బంధువు ఉన్నాడే, పేరు లేని సమీప బంధువుడు, దానికి ఒప్పుకోలేదు. పొలమైతే కావాలి, అయితే ఈ రూతు ద్వారా కలిగే సంతానమునైతే నేను అప్పగించలేను అంటున్నాడు. ఇతడికి ఆసక్తి లేదు. బోయజుకు విడిపించు హక్కు తగిన ధనము ఉండవచ్చు, గాని అతని విడిపించుటకు ఆసక్తి లేకపోతే, లేదా ఈ సమీప బంధువుకు ధనముంది ఆసక్తి లేకపోతే, బోయజుకు ఆసక్తి ఉందండి, ఆమెను ఎలాగైనా విడిపించాలి, పొలమును విడిపించాలి, ఆమెను విడిపించాలి. ఆమెను విడిపించటం అనగా ఆమె వైధవ్యమును తొలగించాలి, ఆమె ద్వారా సంతానము కలగాలి, ఆ సంతానము ఎలిమెలేకు వంశానికి వారసుడు కావాలి. వీటన్నిటి విషయములో ఆసక్తి గలవాడు బోయజు, ప్రేమ గలవాడు, జాలి గలవాడు బోయజు కదా. ఈనాడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కూడా ఆయన ప్రేమ గలవాడు, మనందరి ఎడల ఆయన ప్రేమ గలవాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను విడిపించుటకు ఆయన ఆసక్తి, ఇష్టమైన మనస్సు గలవాడు. క్రీస్తు ప్రేమను గూర్చి లేఖనములు అనేకముగా వివరిస్తున్నాయి. ఆయన మానవుని ఎడల సానుభూతి, సానుభూతి అంటే అక్కడ రోడ్డు పైన ఎవరో పడి ఉన్నారు, చూస్తాం, అయ్యయ్యో పాపం అని వెళ్ళిపోతాం, అంతేనా? సానుభూతి అంటే వారి ఎడల ఏదో ఒక అలా జాలి. కానీ ఆ దానికంటే ఇంకా ఎక్కువైన ప్రేమ, అది అవధులు లేని ప్రేమ. అక్కడికి వెళ్ళి ఆ వ్యక్తిని లేవనెత్తి, ఆ వ్యక్తిని బాగు చేసి, ఆ వ్యక్తిని వారసునిగా చేసుకుంటే అది ఎంత గొప్ప ప్రేమ. అదే యేసుక్రీస్తు ప్రభువారు మానవాళి ఎడల ఆయన చేసిన కార్యం. దేవుడు లోకమునెంతో ప్రేమించాను. ప్రేమించి ఏం చేశాడు? లోకం ఎడల ఆయనకు ప్రేమ ఉంది, ఆసక్తి ఉంది, తన కుమారుణ్ణి లోకానికి పంపాడు. యేసుక్రీస్తు ప్రభువు కూడా నిన్ను నన్ను విమోచించటానికి ఆయనకు మిక్కుటమైన ప్రేమ ఉన్నది నీ ఎడల, నా ఎడల. ఏం చేశాడు ఆయన? శరీరమును ధరించుకొని వచ్చాడు. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఐదు ఆరు ఏడు వచనాలలో, నువ్వు నాకు ఒక శరీరమును అమర్చితివి, నీ గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం నేను వచ్చాను అన్నాడు ఆయన. ఎందుకు వచ్చాడు ఆయన? మనలను మనలను ప్రేమించి. మనం ఆయన్ను ప్రేమించలేదు, ఆయనే మనలను ప్రేమించాడు. యోహాను మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనములో, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను మొదట ప్రేమించాడు. మన పాపములకు ప్రాయశ్చిత్తమైయుండుటకు తన కుమారుని పంపాడు. ఇందులో ప్రేమ ఉన్నది. పిల్లల, దేవుని కార్యాలు అవి ఇష్టపూర్వకమైనవి.
ఆయన మనలను ఇష్టపడి వచ్చాడు. నువ్వంటే ఆయనకి ఇష్టం, నీవు ఇష్టుడవు. యేసు ప్రభు నమ్మిన నీవు ఇష్టురాలవు. ఇప్పుడు నీవు నేను ఇష్టుడను, నేను ఆయనకు అసహ్యుడను కాను అని ఎరిగినప్పుడు నీవు ఆయన కొరకు ఇష్టమైన కార్యములు చేయగలవు. ప్రభువుకు సమయం ఇవ్వాలా ఇష్టపూర్వకముగా, సొమ్మివ్వాలా ఇష్టపూర్వకముగా, సంతానమునివ్వాలా ఇష్టపూర్వకముగా. ఆఖరిగా చూడండి వచనం, కొరింథీ రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనములో, సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడు తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారం ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించు కదా. విమోచకునికి మూడు లక్షణాలు గమనించండి. అతడు ఒకటి ఆప్తుడై ఉండాలి, రెండు అతడు ఆస్తిపరుడుగా ఉండాలి, మూడు ఆసక్తి గలవాడుగా ఉండాలి. బోయజులో ఇవి ఉన్నాయి, ఆ సమీప బంధువులో ఇవి లేవు. కానీ మన ప్రభు అయిన యేసు క్రీస్తులో ఆయన ఒక బంధువుగా రక్త మాంసములు ధరించి వచ్చాడు. ఆయన ఐశ్వర్యవంతుడు, తన ప్రాణమునే మన కొరకు అప్పగించాడు. ఆయన నీవంటే ఇష్టము గలవాడు. మరి నీకు ఆయనంటే ఇష్టమా? ఆయన్ను ఆయన నిన్ను ప్రేమించి నీవు ఒక అమూల్యమైన వ్యక్తివి ఆయన దృష్టిలో. నీకు కూడా ఆయన అమూల్యమైన వాడా? ఆలోచించుకొని ప్రభువు కొరకు, ప్రభువుని ఇష్టపూర్వకముగా ప్రేమించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామములో మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. చదవబడిన లేఖనం, ధ్యానించిన లేఖనాన్ని మా అందరి వినికిడిలో మీరు ఆశీర్వదించుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. వందనాలండి.